రాష్ట్రంలో నెలకొంటున్న తాజా రాజకీయాలపై మనతో మాట్లాడడానికి మాజీ మంత్రివర్యులు అలాగే mla vellampalli srinivas గారు ఉన్నారు. సార్ నమస్తే సార్. నిన్న బోండా ఉమ గారు అన్నారు, సెంట్రల్ నియోజకవర్గంలో ఎట్టి పరిస్థితుల్లో టీడీపీ జెండా ఎగరవేస్తాం. సో ఏ నియోజకవర్గం నుండి ఎవరు మార్పులు చేర్పులు ఏ జరిగినా సరే ఇక్కడ టీడీపీ జెండా ఎగరవేయడం ఖాయం అంటూ అంటారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందర అతను పోటీ చేస్తున్నాడా, బీజేపీ పోటీ చేస్తుందా అనేది ముందర క్లారిఫై చేసుకోమని చెప్పండి. ఇంతవరకు అతను పోటీ చేస్తున్న సంగతి అతనికి అతను చెప్పుకున్నాడు తప్ప చంద్రబాబు కానీ ఇంకెవరు చెప్పలా, చెప్పించుకోమని చెప్పండి. ఆ సీట్ వచ్చిన తర్వాత గెలుపు అనేది అతనికి అసాధ్యం, అసలుకి దాంట్లో సమస్య లేదు. దాంట్లో బోండా ఉమ అనే వ్యక్తి అసెంబ్లీలో అడుగుపెట్టే సమస్య లేదు, గుర్తుపెట్టుకోమని, రాసి పెట్టుకోమని చెప్పండి. బోండా ఉమ అనే వ్యక్తి అసెంబ్లీలో అడుగు పెట్టేదానికి అవకాశం లేదు, అటువంటి సిచ్యువేషన్ కూడా లేదు. ఎందుకంటే అతను చేసిన అరాచకాలు, రౌడీజాలు, గూండాయిజాలు, కబ్జాలు ఇవన్నీ కొల్లోల కొల్లోలుగా చెప్తున్నారు ఈరోజు సెంట్రల్ నియోజకవర్గంలో. ఎట్టి పరిస్థితుల్లో బోండా ఉమ అనే వ్యక్తి అసెంబ్లీ గేటు కూడా తాకడానికి మాత్రం మీకు తెలియపరుస్తున్నా.
సార్, అధికార పార్టీ కావాలనే ఇటువంటి అసత్య ప్రచారాలు చేస్తున్నారు. అందుకే అసత్య కథనాలు అనేవి ఒక సొంత ఛానల్లో ప్రచురిస్తున్నారు. ఇక్కడ రౌడీజాలు ఇలాంటి భూ కబ్జాలు చేస్తుంటే ఇన్నేళ్ల పాటు ఏం చేశారు, కుంటి గుర్రానికి ఏం పళ్ళు దోవారు అంటూ కూడా వ్యంగ్యాస్త్రాలుగా ఇస్తున్న పరిస్థితి. ఏం చెప్తారు దాని మీద?
నేను చెప్పేది TV5 వాళ్ళ సొంత కంపెనీ, TV5 channel వాళ్ళదే కదా. మరి ఆ ఛానల్లో ఎందుకు వచ్చిన న్యూస్లు? అది మాది కాదే, మా పార్టీది కాదు. TV5లో వచ్చిన న్యూస్కి సమాధానం చెప్పమని చెప్పండి, అంతే తప్ప ఎన్ని కబ్జాలు చేశారండి, అనేక కబ్జాలు చేసి వాళ్ళు చేయడం జరిగింది. ఇవన్నీ ప్రజలకు తెలుసు, ఎంతమందిని బాధ పెట్టాడో, ఎంతమందిని హింసించాడో, ఎంతమందిని చేశాడో ప్రజలకు తెలుసు. ఆ ప్రజలు ఇప్పుడు అతను వస్తే బుద్ధి చెప్పడం సిద్ధంగా ఉన్నారు. అందుకనే దాన్ని బట్టి చెప్తున్నాను, బోండా ఉమ అనే వ్యక్తి అసెంబ్లీ గేటు కూడా తాకలేడు అనేది.
సార్ చివరి చెప్పండి, సీఎం గారు ఒక చేతి స్లీవ్ మడత పెడితే ఇక్కడ కుర్చీ మడత పెడతామన్నారు. ఇక్కడ నారా లోకేష్ అలాగే చంద్రబాబు నాయుడు ఎట్లా చూస్తారు?
నేను చెప్పేది ఒకటే, రాష్ట్ర ప్రజలందరూ కూడా చంద్రబాబుని, నారా లోకేష్ని, పవన్ కళ్యాణ్ని మడత పెట్టి వైజాగ్ అది హైదరాబాద్ పంపడం సిద్ధంగా ఉన్నారు. నేను అనేది ఇప్పుడు నారా లోకేష్ కుర్చీలు ఎందుకు మడత పెట్టారంటే, ఇప్పుడు రాజకీయాల్లో రేపు ఓడిపోయిన తర్వాత టెంట్ హౌస్ షాప్ పెట్టుకుంటాడు. టెంట్ హౌస్ షాప్ పెట్టుకొని కుర్చీలు మడత పెట్టుకోవడం, షామేలు మడత పెట్టుకోవడం, అదేవిధంగా కార్పెట్లు మడత పెట్టుకొని ఆ వ్యాపారం పెట్టుకుంటాడేమో అని చెప్పి అనుకున్నాను నాకైతే మాత్రం.
Okay, thank you sir. Right, అది vellampalli srinivas గారు చెప్తున్న మాటలు. ఇటు ఆ తాజా రాజకీయాలపై మనం చూసుకున్నట్లయితే ఇటు ఘాటు వ్యంగ్యాస్త్రాలే విసురున్న పరిస్థితి, ఇటు అధికార పార్టీ అలాగే ప్రతిపక్ష పార్టీలు ఏదేమైనా సరే అధికారులోకి ఎవరు రావాలనేది ప్రజలైతే నిర్ణయిస్తారు. సో అధికారంలో మాత్రం వైసీపీ అధికారం వస్తుంటే కూడా vellampalli srinivas అయితే స్పష్టం చేస్తున్నారు. కెమెరా పర్సన్ ఫణితో ప్రవీణ్, dial news, విజయవాడ.